మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఈనాడు పత్రిక, నింగిలో ఆలింగనం, రోదసిలో డాకింగ్ కు భారత్ తొలి ప్రయత్నం, నేడు కక్షలోకి స్పేడెక్స్ ఉపగ్రహాలు, స్వయ అంతరిక్ష కేంద్రం నిర్మాణానికి అడుగులు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇలా స్పెడల్లో ఏముంటాయి? ఛాలెంజర్ ఉపగ్రహం NDX-01, target ఉపగ్రహం NDX-02, ఒకదాని బరువు 220 కిలోలు అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద రోదసిలోకి డాకింగ్ కు భారత్ తొలి ప్రయత్నం అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇది రెండవ పేజీలోని వార్త. ఇది రన్వేపై మృత్యుఘోష, రక్షణ గోడను ఢీకొని పేలిపోయిన దక్షిణ కొరియా విమానం, 179 మంది దుర్మరణం, ల్యాండింగ్ గేర్ వైఫల్యంతో ఘటన అంటూ వార్త వేసుకుని వచ్చింది. దక్షిణ కొరియాలోని ముయాన్ అంతర్జాతీయ విమానాశ్రయం కిందకు దిగుతూ గోడను ఢీకొని గంటల్లో చిక్కుకున్న జెజు ఎయిర్ విమానం అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద విమానం ల్యాండింగ్ గేర్ వైఫల్యంతో మొత్తం మీద 179 ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి. వనంలో పర్యటిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో Heartfulness global guide Kamlesh D Patel, Chevella MLA Kale Yadaiah, Ronald Ross, Shadnagar MLA Veerapalli Shankar అంటూ వార్త వేసుకుని వచ్చింది. రెండవ పేజీలోని వార్త. రైతు భరోసా సొమ్ము ఇచ్చి తీరుతాం, త్వరలో విధి విధానాలు విడుదల, మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ భట్టి విక్రమార్క వెల్లడి అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ సమావేశంలో మాట్లాడుతున్న భట్టి విక్రమార్క చిత్రంలో శ్రీధర్ బాబు, తుమ్మల, తర్వాత పొంగులేటి అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ ఇక విజయ నెయ్యి వాడాలి, పాత ఒప్పందాలు రద్దు, ఆలయ ఈవోలకు దేవాదాయ శాఖ ఆదేశం అంటూ రెండో పేజీలోని వార్త. అంటే గతంలో దేవాదాయ శాఖ వేరే కంపెనీల నెయ్యిలను వాడింది, కాకపోతే ఆ పాత నెయ్యాన్ని రద్దు చేసి మళ్ళీ విజయ డైరీ నెయ్యే వాడాలి అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ అనిశ్చితిలో నిశ్చింతతకు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ పేజీలోని వార్త. మొత్తం మీద న్యాయపాలన తెలుగులోనే సాగాలి, మాతృభాషలోనే న్యాయపాలన అనేది సాగాలి అంటూ ప్రపంచ తెలుగు రచయితల 6వ మహా సభలో పలువురు న్యాయమూర్తుల అభిప్రాయం తీసుకున్నారట. మొత్తం మీద తెలుగులోనే న్యాయం పాలన సాగాలి అంటూ వార్త వేసుకొని వచ్చింది. 14వ పేజీలోని వార్త. రక్తపోటు, నిద్రలోటు, మెదడుకు చేటు, ఆస్ట్రేలియాలోని విశ్వవిద్యాలయ పరిశోధనల్లో వెల్లడి, గుర్తించి చికిత్స తీసుకోవాలని వైద్యుల సూచన అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ 2వ పేజీలోని వార్త ఇది కూడా. చదరంగంలో రాణి అంటూ ఛాంపియన్ పేపర్ లో వేసుకొని వచ్చింది. మొత్తం మీద చదరంగంలో రాణి. ఆన్లైన్ మోసాలతో ఒకరు, అవమాన భయంతో మరొకరు, ఇద్దరు హెడ్ కానిస్టేబుల్ల ఆత్మహత్య అంటూ 8వ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద ఈ నెలల్లో చివరాఖర్లో ఎక్కువగా కానిస్టేబుల్ పోలీస్ డిపార్ట్మెంట్ కు సంబంధించిన వాళ్ళే ఆత్మహత్యలు చేసుకోవడం కానీ సూసైడ్లు చేసుకోవడం కానీ జరుగుతున్నాయి. గంటకు 450 కిలోమీటర్ల వేగం అత్యాధునిక రైలును ఆవిష్కరించిన చైనా అంటూ 14 పేజీలోని వార్త ఇది. మొత్తం మీద చైనా వాళ్ళు ఒక గంటకి 450 కిలోమీటర్ల వేగంతో నడిచే ట్రైన్ కూడా కనుక్కున్నారు అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. తెలుగు సినిమా స్థాయి పెంచిన అక్కినేని మన్ కీ బాత్ లో ప్రధాని మోదీ అంటూ వార్త తీసుకొని వచ్చింది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.